Welcome back to our channel. Today we are going to talk about the general words. మనం సాధారణంగా ఎవ్రీడే ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏవైతే వర్డ్స్ యూజ్ చేస్తామో ఆ వర్డ్స్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ వర్డ్స్ చాలా హెల్ప్ అవుతాయి మనకి ఇతరులతో మాట్లాడేటప్పుడు. డైలీ ప్రాక్టీస్ చేయాలి, అట్లనే రిపీటెడ్గా వీటిని మనం మాట్లాడేటప్పుడు యూజ్ చేయాలి. అవి ఎట్లా యూజ్ చేస్తామనేది ఒకసారి చూద్దాం. సో ప్లీజ్, దయచేసి. సో ఈ వర్డ్ మనం చాలాసార్లు ఏదైనా మనకు కావాలన్నప్పుడు కానీ ఎవరినైనా ఏదైనా రిక్వెస్ట్ చేసేటప్పుడు మనం please can you give your pen అలా మాట్లాడుతుంటాం. ప్లీజ్ అనేది. Thank you, ఎవరైనా మనకి ఏదైనా హెల్ప్ చేసినప్పుడు thank you చెప్తాం, ధన్యవాదాలు, thank you for your help. Sorry, మనం ఏదైనా అనుకోకుండా ఏదైనా పొరపాటున ఏదైనా చేసేటప్పుడు క్షమించండి, సారీ క్షమించండి. ఎక్స్క్యూజ్ మీ, మనం ఏదైనా మూవ్ అయ్యేటప్పుడు ఎవరైనా అడ్డుగా ఉన్నప్పుడు మనం, లేదంటే ఏదైనా అవసరమయ్యి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఎక్స్క్యూజ్ మీ అని అంటాం. ఎవరినైనా మనం ఇన్వైట్ చేసేటప్పుడు your welcome, ఏదైనా మనకి వాళ్ళు thank you చెప్పినప్పుడు your welcome అని కూడా చెప్తాం. ఎవరినైనా మనం కలిసేటప్పుడు నైస్ టు మీట్ you, మిమ్మల్ని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్తాం. అట్లానే లీవ్ అయ్యేటప్పుడు కూడా కొన్నిసార్లు చెప్తాం. It's okay. So ఎవరైనా మనకి ధన్యవాదాలు తెలిపేటప్పుడు మనం ఈ వాడు it's okay, పర్వాలేదు. ఎలా ఉన్నారు అనడానికి how are you, answer I'm fine, thank you, నేను బాగానే ఉన్నాను, ధన్యవాదాలు. Have a nice day. చాలా వరకు మనం లీవ్ అయ్యేటప్పుడు, ఇతరుని కలిసి వెళ్ళిపోయేటప్పుడు have a nice day అంటాం. ఈరోజు మీకు చాలా బాగుండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేటప్పుడు. నైస్ టు మీట్ you, ఇది కూడా same. Can you please explain, మీరు దయచేసి మీరు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా, వివరించగలరా, చెప్పగలరా? What do you mean, మీ ఉద్దేశం ఏంటి? That's interesting, అది నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, ఆసక్తిగా ఉంది. Let's discuss this, let's discuss this, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. Don't worry, ఆందోళన కావద్దు. ఎవరైనా ఏదైనా బాధపడినప్పుడు మనం don't worry అని చెప్తాం.
How can I help you? నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను, ఎలా సహాయం చేయగలను. How can I help you? ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు లేకపోతే ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు మనం how can I help you అని అడుగుతాం. Can you help me? ఎవరినైనా మనం రిక్వెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా తీసుకోవాలన్నప్పుడు, if you don't mind can you help me, మీరు నాకు సహాయం చేయగలరా అని అడుగుతాం. Please wait a moment. దయచేసి ఒక నిమిషం బయట వెయిట్ చేయండి. ఎవరైనా వస్తే వాళ్ళు కాసేపు వెయిట్ చేయాలని చెప్పేటప్పుడు ప్లీజ్ వెయిట్ ఎ మూమెంట్. మనకి ఏదైనా అర్థం కానప్పుడు లేకపోతే వాళ్ళు చెప్పేది ఏదో మనకి వినిపించినప్పుడు could you repeat that, మళ్ళీ ఒకసారి చెప్పగలరా, you repeat again అనేటప్పుడు. ఏదైనా మనకు సరిపోయింది లేదా బాగానే ఉంది అనిపించినప్పుడు that's fine with me. వాళ్ళని ఏదైనా మరి హ్యాపీగా చెప్పేటప్పుడు I really appreciate it, అది నాకు చాలా, నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you for watching my video. Please subscribe.